అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ముప్పై తొమ్మిదో భాగం. రచయిత జంపాని శివగారు. విక్రమ్ అంటే ఉన్న ఇష్టమో లేకపోతే అతని స్నేహం మీద ప్రేమో తెలియదు, కానీ సాక్షి ఎప్పుడైతే విక్రమ్ని చంపేస్తాను అన్న మాట అన్నదో అప్పుడే కిరణ్కి ఆ మాట చెవుల్లోకి చేరినట్టుగా కిరణ్ చేతులు కదిలిస్తాడు సాక్షి. కిరణ్ చేతులు కదిలించడం చూసి సాక్షి సంతోషంగా డాక్టర్ అని పిలుస్తుంది. డాక్టర్స్ అక్కడికి వచ్చి, నిజంగా ఇది మిరాకిల్ అండి, అతను మీ మాటలకే స్పృహలోకి వచ్చాడు, కానీ అతను ఏదో బలంగా కోరుకుంటున్నాడు, అది అతని దగ్గర ఉంటే తొందరగా కోలుకుంటాడని డాక్టర్స్ చెప్పడంతో సాక్షికి ఏం అర్థం కాక, అంటే కిరణ్కి విక్రమ్ సార్ అంటే చాలా ఇష్టం కదా, అంటే నేను ఇప్పుడు ఇక్కడికి విక్రమ్ సార్ని రప్పించాలా, అది ఎలా వీలవుతుంది, నాకు ఆయన ఫోన్ నెంబర్ కూడా తెలియదు కదా అని సాక్షి తన మనసులో తనే అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ కిరణ్ చేతులు కదిలించకపోవడంతో డాక్టర్స్, మీరు తనకి ఏ మాటలైతే చెప్పారో అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉండండి, అప్పుడు తను తొందరగా కోలుకుంటాడు, తర్వాత మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని డాక్టర్స్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటువైపు గూడెంలో విక్రమ్కి ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండడంతో అతను వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రాణాలు కాపాడే ఒక గురువు గారిని తీసుకుని వస్తాడు. ఆయన వచ్చి సంధ్యని పరీక్షించి అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు, తను బాగా అలసిపోవడం వల్ల అలా స్పృహ కోల్పోయింది అంతే అని ఏదో పసరు మందుని తయారు చేసి సంధ్యకి తాగిస్తాడు. మరి కొంచెం సేపట్లో ఆ అమ్మాయి కోలుకుంటుంది. కానీ నేను మీతో ఒక విషయం చెప్పాలని అంటాడు. విక్రమ్కి ఏమీ అర్థం కాక, నాతో మీరేం చెప్పాలని అంటాడు విక్రమ్. మీకు ప్రాణమైన మీ ఆప్తులు ప్రమాదంలో ఉన్నారు, కానీ వాళ్ళు మీ గురించే పోరాడుతూ ఉంటారు అని ఆయన చెప్పడంతో విక్రమ్కి ఏమీ అర్థం కాక, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదని విక్రమ్ అంటాడు. ఇంతలో ఆయన్ని తీసుకొచ్చిన అతను, మా గురువు గారికి జరగబోయేది ముందే తెలుస్తాయి, వాటి వల్లే ఇక్కడ గూడెంలో ప్రజలకి ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు ఈయన ముందే కనిపెట్టి హెచ్చరిస్తారు, అందుకే మీకేదో చెప్తున్నట్టున్నారు అని మీరు అర్థం చేసుకోండి చెప్తాడు విక్రమ్. గురువు గారి వైపే చూసి, చెప్పండి మీరేం చెప్పాలనుకుంటున్నారు, కానీ నా వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగదు కదా అని విక్రమ్ ఆందోళనగా అంటాడు. జరగదు, కానీ మీరే వాళ్ళని ఎలా అయినా కాపాడుకోవాలి. ప్రస్తుతానికి మీ ఇంటి ఆడపడుచు ఒక చోటకు చేరింది, కానీ అది అంత మంచి చోటు కాదు, ప్రమాదకరమైన వ్యక్తుల మధ్య ఉంటుందని ఆయన చెప్తారు. విక్రమ్కి ఒక్కసారిగా నిత్య గుర్తుకొచ్చి అసలు తన దగ్గర ఫోన్ కూడా లేదు, ఇప్పుడు ఎలా నిత్యని సేవ్ చేసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంతలో గురువు గారు, మీ ప్రాణాలు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి, మీరు మీ భార్య జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు తీర్చవలసిన మొక్కులు అలాగే వదిలేశారు. మీ ఊరిలో అమ్మవారి మొక్కు తీర్చాలి. మీ అమ్మ నాన్న అమ్మవారి మొక్కు తీర్చకపోవడం వల్లే వాళ్ళ జీవితాలు అలా మధ్యలోనే వేరుపడి ఎవరికి వారు చనిపోయారు. మీరు కూడా మొక్కు తీర్చకపోతే అమ్మవారి కోపానికి బలవుతారు. మీకు అన్నీ స్థిమితపడ్డాక అమ్మవారి మొక్కు తీర్చండి అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
విక్రమ్ ఆలోచిస్తూ అలాగే కూర్చొని ఉంటాడు. ఇంతలో సంధ్య లేస్తూ విక్రమ్ సార్ అని పెద్దగా అరుస్తుంది. విక్రమ్ సంధ్య చేయి పట్టుకొని నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు కంగారు పడకు అని సంధ్యని పైకి లేపుతాడు. విక్రమ్ సంధ్య ఫేస్ని తన రెండు చేతులకు తీసుకొని మీకేం కాలేదు కదా, మీరు బానే ఉన్నారు కదా అని కన్నీళ్లతో అడుగుతుంది. నాకేమీ కాలేదు, ఇప్పుడు నీకు పర్వాలేదా అని విక్రమ్ సంధ్యని అడుగుతాడు. ఆ విక్రమ్ సార్, నాకు ఇప్పుడు బానే ఉంది, మనం ఎక్కడున్నాం అని అంటూ సంధ్య చుట్టూ చూస్తూ అడుగుతుంది. ఇంతలో వాళ్ళని అక్కడ తీసుకుని వచ్చిన వ్యక్తి అక్కడికి వచ్చి మీరు ఈ రోజు ఇక్కడే ఉంటారా లేదంటే ఊరు వెళ్తారా? ఈ ఊరిలో లాస్ట్ బస్ ఇంకొక పది నిమిషాల్లో ఉంది, లేదంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళడానికి మళ్ళీ రేపు సాయంత్రమే పడుతుందని అతను చెప్పడంతో లేదు మేము ఈరోజే బయలుదేరుతాం, మాకు అర్జెంటుగా పనుంది అని చెప్పడంతో సరే రండి అని ఆయన వాళ్ళని బస్సు ఎక్కించడానికి తీసుకుని వెళ్తాడు. వాళ్ళు వెళ్ళేసరికి బస్సు అక్కడ ఉండడంతో విక్రమ్ వాళ్ళు ఫాస్ట్గా బస్సు ఎక్కేస్తారు. డాక్టర్స్ ఎప్పుడైతే కిరణ్ గురించి చెప్పారో అప్పటి నుంచి సాక్షి కిరణ్ని లేపడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. కిరణ్ మాత్రం విక్రమ్ పేరు విన్నప్పుడల్లా అతని చేతి వేళ్ళు కదిలించుతూ ఉండడంతో ఎక్కువ శాతం విక్రమ్ గురించే కిరణ్తో మాట్లాడుతూ ఉంటుంది. నిత్యని ఆవిడ ఒక చోటికి తీసుకుని వెళ్ళి ఇక్కడే మేము ఉంటామని చూపిస్తుంది. నిత్య ఆశ్చర్యంగా అక్కడంతా చూసి వీళ్ళంతా ఎవరండి, మీకేమవుతారు అని అడుగుతుంది. వీళ్ళంతా నా పిల్లలు, నాతో పాటే ఉంటారు. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి ఏదైనా తిని రెస్ట్ తీసుకో, నేను నీతో రేపు మాట్లాడతానని అక్కడున్న అమ్మాయిల వైపే చూస్తుంది. వాళ్ళు నిత్యని తీసుకుని ఒక గది చూపించి ఇక్కడే ఉండు అని చెప్పేసి వెళ్తారు. నిత్యకి ప్రస్తుతానికి ఉండటానికి ఒక చోటు దొరకడంతో కొంచెం ప్రశాంతంగా అనిపించి ఆ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణ నిత్య గురించి ఎంత వెతుకుతున్నా కనీసం తన ఆనవాలు కూడా కృష్ణకి కనిపించకపోవడంతో కృష్ణకి పిచ్చి పట్టినట్టుగా అనిపించి ఏం చెయ్యాలో అర్థం కాక తన కోసం పిచ్చివాడిలా రోడ్లు పట్టుకుని వెతుకుతూ ఉంటాడు. కిట్టు, సుప్రియ, సంధ్య, విక్రమ్ ఎక్కడికి వెళ్లారో అర్థం కాక ఆలోచిస్తూ సిటీకి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంట్లో సంధ్య వాళ్ళు కనిపించకపోవడంతో ఏమైంది, అసలు ఎక్కడికి వెళ్లారని ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే తెలుస్తుంది కిరణ్ సార్ కూడా కనిపించట్లేదని. కనీసం ఆఫీసులో అయినా ఉన్నారేమో అని కిట్టు ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిన కిట్టుకి కిరణ్ ఇంకా విక్రమ్ ఎవరూ రాలేదని తెలుసుకుని ఏం చెయ్యాలి ఇప్పుడు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టని ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్య విక్రమ్ వెళ్తున్న బస్కి టైర్ పంచర్ అవడంతో ఏం చేయాలో అర్థం కాక అసహనంగా రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. కొంచెం దూరం నడిచిన సంధ్యకి కాలు నొప్పులుగా అనిపించి విక్రమ్ సార్ నా వల్ల కాదని రోడ్డు పక్కన సైడ్గా ఉన్న ఒక రాయి మీద కూర్చుంటుంది. విక్రమ్కి కూడా కొంచెం కాళ్ళు నొప్పులుగా అనిపించి ఇటువైపు ఏమైనా వెహికల్స్ వస్తాయేమోనని చూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక కార్ వెళ్తూ ఉండగా విక్రమ్ ఆ కార్ని ఆపుతాడు. ప్లీజ్ సార్, మాకు కొంచెం లిఫ్ట్ ఇవ్వరా అని అడుగుతాడు. ఆ కార్లో ఉన్న వ్యక్తి కార్ విండోస్ డౌన్ చేసి విక్రమ్ వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. విక్రమ్కి అతను అలా చూడడం అనీజీగా అనిపించిన పైకి మాత్రం ప్లీజ్ సార్, నా వైఫ్ నడవలేకపోతుంది, తనకి లెగ్స్ బాగా పెయిన్స్గా ఉన్నాయంట, ప్లీజ్ కొంచెం లిఫ్ట్ ఇవ్వండి విక్రమ్ అంటాడు. ఆ కారులో కూర్చున్న వ్యక్తి విక్రమ్ వైపు నవ్వుతూ చూస్తూ, hello Vikram sir, I'm big fan of you అని అంటాడు. విక్రమ్ ఆశ్చర్యంగా తన మనసులోనే, నేనేమన్నా సినిమా హీరోనా, వీడు నా ఫ్యాన్ అవడానికి కనీసం నా పొజిషన్ ఏంటో అని కూడా పట్టించుకోకుండా కారు లిఫ్ట్ ఇస్తాడో ఇవ్వడో తెలియదు కానీ సోది మాత్రం చెప్తున్నాడు అని అసహనంగా ఫీల్ అవుతూ, మీరు లిఫ్ట్ ఇస్తారా ఇవ్వరా అని కొంచెం కోపంగా అడుగుతాడు. అయ్యో సార్, మీ కాకపోతే నేను ఇంకెవరికి లిఫ్ట్ ఇస్తాను చెప్పండి, రండి రండి అని అతను విక్రమ్ వాళ్ళని కారులో కూర్చోపెట్టుకుని కార్ స్టార్ట్ చేస్తాడు. అతను విక్రమ్ వైపు తిరిగి, ఏంటి సార్ మీరు రోడ్డు మీద నడుస్తున్నారు అని అడుగుతాడు. విక్రమ్కి మనసులోనే వీడేంట్రా బాబు ఇలా ఉన్నాడు, మనుషులు రోడ్డు మీద కాక ఆకాశంలో నడుస్తారా ఏంటి అని అనుకుని, ఏం లేదు, మేము సడన్ గా దారి తప్పిపోయాం, ఇక్కడ నుంచి మాకు రూట్ తెలియదు, మేము వస్తున్న బస్ పంచర్ అయ్యింది, అందుకే మిమ్మల్ని లిఫ్ట్ అడిగి ఎక్కాము అని విక్రమ్ జరిగిందంతా చెప్తాడు. ఆ బస్సు పంచర్ అయినందుకు నేను thanks చెప్పుకోవాలి, నిజంగా ఇది మిరాకిల్ అని అంటాడు అతను. బస్ పంచర్ అయితే thanks చెప్పడం ఏంట్రా, నువ్వెక్కడ దొరికావురా బాబు నాకు, మాకు ముందు మేము సిటీకి వెళ్ళాలి, మమ్మల్ని అక్కడికి చేరుకునే దాకా నాకు తప్పదు ఈ టార్చర్ అని అనుకుని విక్రమ్, ఎందుకు పంచర్ అయినందుకు thanks చెప్పాలి, మేము ఇబ్బంది పడుతున్నందుక అని పైకి అంటాడు. కాదు సార్, అలా పంచర్ పట్టే కదా మీరు నా కారు ఎక్కారని అతను అంటాడు. సంధ్య అతని మాటకు నవ్వుతూ ఉంటుంది. విక్రమ్ సంధ్య వైపే కోపంగా చూడ్డంతో తను సైలెంట్ అయిపోయి కూర్చొని చూస్తూ ఉంటుంది. సార్ నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అతను అంటాడు. విక్రమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, నువ్వేం అడగాలనుకున్నా అడుగు, అంతేకాని పద్దాక నన్ను విసిగించొద్దని విక్రమ్ కోపంగా చెప్తాడు. అది సార్, మరి నాకు మీ ఫోటో ఒకటి ఇస్తారా అని అడుగుతాడు. విక్రమ్ ఆశ్చర్యంగా, నా ఫోటోనా, ఎందుకు అని చిరాగ్గా అడుగుతాడు. అంటే మీరు గుర్తొచ్చినప్పుడల్లా చూసుకోవడానికి, మీరు నా రోల్ మోడల్ కదా అని అతను ఎగ్జైట్ అవుతూ చెప్తాడు. విక్రమ్ కోపంగా, అసలు నీ పేరేంటని సీరియస్గా అడుగుతాడు. అతను, నా పేరు ఎందుకులేండి సార్ అని మొహమాటంగా చెప్తాడు. విక్రమ్ మనసులోనే, నీ పేరు తెలుసుకుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళాక నా బాడీ గార్డ్స్తో నిన్ను ముందు ఈ లోకం నుంచే పంపించేస్తానురా దరిద్రపు వెధవా, ఏదో ఒకటి వాగుతూనే ఉన్నావు, కొంచెం కూడా మనశ్శాంతి అనేది లేదు, నా టెన్షన్స్ నాకు ఉంటే వీడి సోది వాడొకటి అని మనసులో అనుకుని, పర్వాలేదు చెప్పు, నేను ఇక్కడి నుంచి మా ప్లేస్కి వెళ్ళాక నిన్ను భోజనానికి ఇన్వైట్ చేయాలి, అందుకని నీ పేరు అడుగుతున్నా అని అంటాడు. నా పేరు శ్రీ సార్ అని చెప్తాడు. విక్రమ్ ఓకే, అవునా, సరే అయితే అని, అవును మీ పక్కనే ఉన్న అమ్మాయి ఉందా పోయిందా, మేము ఎక్కిన దగ్గర నుంచి చూస్తున్నా తను అసలు కదలు కూడా కదలటం లేదు, ఏమైంది తనకి అని అడుగుతాడు విక్రమ్. తను నా వైఫ్ సార్, ఇప్పుడు తను లేపానంటే నన్ను ఏదో ఒకటి తిడుతూనే ఉంటుంది, అందుకే తనకి స్లీపింగ్ పిల్స్ ఇచ్చాను, తను నిద్రపోతోంది, మీరు తనని లేపకండి ప్లీజ్, లేచిన దగ్గర నుంచి నా బుర్ర తింటూనే ఉంటుంది అని శ్రీ చెప్తాడు. శ్రీ మాటలకి విక్రమ్కి నవ్వొచ్చినా ఎందుకో ఒకసారి ఆ అమ్మాయిని లేపితే కానీ వీడు సైలెంట్గా ఉండడు అని అనిపించి వచ్చిన దగ్గర నుంచి నా బుర్ర తింటున్నాడు అనుకుని సంధ్య వైపు తిరిగి, నేను నీకు ఒకటి చెప్తాను చేస్తావా అని అడుగుతాడు. సంధ్య విక్రమ్తో ఏం చేయాలో చెప్పండి అని అంటుంది. నీ ముందున్న ఆ అమ్మాయిని నిద్రలేపవా ప్లీజ్, వీడు వచ్చి దగ్గర నుంచి నన్ను ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నాడు అని అంటాడు. సార్ మరి భార్యల్ని ఎలా కంట్రోల్లో పెట్టాలో మీకు తెలుసా? మీకు తెలిస్తే నాకు చెప్పండి, ఎందుకంటే మీరు కారు ఎక్కినప్పటి నుంచి మేడం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. అదే ఈ పొట్టిదని చూశారు, అసలు భూమి మీదే ఉండదు, ఎప్పుడు చూడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది నన్ను అని శ్రీ మాట్లాడుతూ ఉండగానే సంధ్య తన సీట్ ముందర కూర్చున్న శ్రీ వాళ్ళ వైఫ్కి పిన్నిస్తో గుచ్చడంతో నిద్రలోనే ఒరే శ్రీ ఏసీ పెంచరా అని అంటుంది. శ్రీ వామ్మో ఇది నిద్ర లేచిందంటే ఇంకా నా పని ఒకటే అని పెంచాను బంగారం, నువ్వు ప్రశాంతంగా నిద్రపో అని శ్రీ అంటాడు. సంధ్య మళ్ళీ గుచ్చడంతో ఆ అమ్మాయి విసుగ్గా లేచి శ్రీ చెంప మీద లాగి పెట్టి కొడుతుంది. శ్రీ ఆశ్చర్యంగా తన చెంప మీద చేయి వేసుకొని ఇప్పుడు ఎందుకు బంగారం నన్ను కొట్టావు అని అమాయకంగా అడుగుతాడు. విక్రమ్కి ఆ క్షణం నవ్వు వచ్చినా కూడా తన నవ్వుని కంట్రోల్ చేసుకుని ఇద్దరి వైపే చూస్తూ ఉంటాడు. కొట్టాలా తిట్టాలా, నేను నిద్రపోతున్నా అని తెలిసి కూడా ఎందుకు ఊరికే నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు, అసలు నీకు బుద్ధుందా అని కోపంగా అరుస్తుంది. శ్రీ అమాయకంగా మొహం పెట్టి ప్లీజ్ బంగారం, నువ్వు పక్కన ఎవరున్నారో కొంచెం చూసుకోవా, మన వెనక సీట్లో మనుషులున్నారు కొంచెం చూసుకోవా అని చెప్తాడు. ఆ అమ్మాయి ఎవరుంటే నాకేంటి అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎదురుగా విక్రమ్ సంధ్య ఇద్దరూ కనిపిస్తారు. సంధ్య ఆశ్చర్యంగా ఆ అమ్మాయి వైపే చూస్తూ ఉంటుంది. విక్రమ్ ఆ అమ్మాయి వైపు చూసి ఏం మాట్లాడకుండా చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటాడు సైలెంట్గా. ఆ అమ్మాయి సంధ్య వైపే అదో రకంగా చూసి, ఈ అమ్మాయిని నేను ఎక్కడో చూశానే, మాకు ఈ అమ్మాయి ఇంతకు ముందే బాగా పరిచయం ఉన్నట్లుగా ఉందని మనసులో అనుకుంటూ ముందుకు తిరిగి సైలెంట్గా కూర్చుంటుంది. శ్రీకి మనసులో సంతోషంగా అమ్మయ్య ఇప్పుడు ఇది విక్రమ్ సార్కి భయపడినట్టుంది, అందుకే ఇంకో మాట మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుండి, లేదంటే నా బుర్రతో పాటు నా చెంపలు కూడా వాచిపోయేవి అని ఆ అమ్మాయిని తిట్టుకుంటూ సైలెంట్గా కారు నడుపుతాడు. విక్రమ్కి ఆ అమ్మాయి ఎప్పుడైతే నిద్ర లేచిందో అప్పటి నుంచి శ్రీ సరిగ్గా మాట్లాడకపోవడంతో వీడిని ఈ అమ్మాయి బాగానే కంట్రోల్లో పెట్టినట్టుంది, అందుకే ఈ అమ్మాయి ముందు నోరే ఎత్తట్లేదు, ఆ లేకపోతే ఇందాకటి నుంచి ఏదో ఒకటి వాగుతూనే ఉన్నాడు అని విక్రమ్కి కొంచెం మనశ్శాంతిగా అనిపించినా వెంటనే కిరణ్ ఆలోచనలకి విక్రమ్ మనసు నిలకడ లేకుండా ఉంటుంది. సాక్షి కిరణ్ పక్కనే నుంచొని, ఇప్పుడు కనుక నువ్వు లేకపోతే నేను విక్రమ్ని షూట్ చేసేస్తాను, నీ ఇష్టం, నేను ఫైవ్ కౌంట్ చేస్తున్నాను, నువ్వు ఫైవ్ కౌంట్ చేసేలోపు లేవాలి, లేదంటే నేను విక్రమ్ని చంపేస్తాను అని సాక్షి అంటుంది. సాక్షి మాటలకి కిరణ్లో కదలికలు వస్తున్నా అతని మెదడులో మాత్రం నా విక్రమ్కి ఏమీ కాకూడదు, విక్రమ్ని ఎలా అయినా సరే నేను కాపాడుకోవాలని మనసులో బలంగా అనుకుంటూ ఉంటాడు. కానీ విక్రమ్కి తన బలం సరిపోక నిస్సహాయంగా అలాగే ఉండిపోతాడు. సాక్షి కోపంగా కిరణ్ వైపు చూస్తూ, ఎంత చెప్పినా అర్థం కావట్లేదు కదా, ఓకే నువ్వు ఇలాగే ఉండు, నేను విక్రమ్ని షూట్ చేస్తాను. నెంబర్స్ కౌంట్ చేస్తుంది. వన్ టూ త్రీ ఫోర్ అని కౌంట్ చేస్తూ ఉండగా కిరణ్ వైపు చూడడం, కిరణ్ తన బాడీని కదిలించడం స్పష్టంగా తెలుస్తుంది సాక్షికి. డాక్టర్స్ వైపు చూసి సైగ చేస్తుంది. డాక్టర్స్ సాక్షి వైపు చూసి, మీరు ఇలాగే చేయండి, అతను ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతాడు, కమాన్ మీరు స్టార్ట్ చేయండి అని అంటూ ఉంటే సాక్షి ఇంకా కోపంగా ఫైవ్ అని కౌంట్ చేస్తుంది. కిరణ్ ఒక్కసారిగా పైకి లేచి నో విక్రమ్ నేను చేయొద్దని అరుస్తాడు కిరణ్. అలా ఒక్కసారిగా పైకి లేచేసరికి సాక్షికి సంతోషంగా అనిపిస్తుంది. డాక్టర్ సాక్షిని బయటకు పంపించేసి కిరణ్కి ట్రీట్మెంట్ చేస్తారు. సాక్షి ఆపరేషన్ థియేటర్ బయటికి వచ్చి, నిజంగా మీ స్నేహానికి ఇంత అనుబంధం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు, మీరిద్దరూ ఒకరికొకరు ప్రాణంగా మారిపోయారు. నిజంగా విక్రమ్ గారు చాలా అదృష్టవంతులు, మీ స్నేహం అతనికి దొరికింది అని మనసులోనే అనుకుంటుంది. ఇంతలో సాక్షి భుజం మీద కావ్య చెయ్యి వేయడంతో సాక్షి కావ్య వైపు తిరిగి ఏడుస్తూ తనని హత్తుకుంటుంది. కావ్య సాక్షి వెన్ను నిమురుతూ, ఇప్పుడు కిరణ్కి ఏమీ కాదు, నువ్వేమీ టెన్షన్ పడకని అంటుంది. సాక్షి కొంచెం సేపు స్థిమితపడిన తర్వాత కొంచెం నిదానించి తర్వాత సాక్షి కావ్యని దూరం జరిపి ఇప్పుడు అన్నయ్యకి ఎలా ఉందని అడుగుతుంది సాక్షి. మీ అన్నయ్యకి ఆపరేషన్ చేశారు, ఇప్పుడు పర్వాలేదు బానే ఉందని అంటుంది కావ్య. సాక్షి భయంగా కావ్య వైపు చూసి, ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంది కదా, తనకేమైనా అయితే మమ్మల్ని చూసుకోవడానికి ఎవరూ ఉండరని సాక్షి ఏడుస్తుంది. సాక్షి భుజం చుట్టూ కావ్య చేయి వేసి తనని దగ్గరికి తీసుకొని, అమ్మకేం కాదు, వాడు అమ్మని ఏం చేయలేడు, నువ్వు బాధపడకని నచ్చ చెప్పడంతో సాక్షి కొంచెం సేపటికి సర్దుకొని కిరణ్కి ఆపరేషన్ చేస్తున్న రూమ్ దగ్గరికి వెళ్తుంది. కావ్య ఆలోచిస్తూ అక్కడే చైర్లో కూర్చొని ఉంటుంది. రానాకి కూడా ఒకవైపు వాళ్ళ అమ్మ గురించి టెన్షన్గా ఉండడంతో ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రానాకి ముందు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి, అమ్మ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటూ ఉంటాడు. కావ్య తన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి రానా దగ్గరికి వెళ్తుంది. కావ్య రానా చెయ్యి పట్టుకుని నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతాడు. చెప్పండి రానా గారు, నేను మీకు ఏ హెల్ప్ చేయాలో చెప్పండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది. ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి ముందు మా ఇంటికి తీసుకెళ్ళవా, అక్కడ అమ్మ ఎలా ఉందో ఏంటో, వాడు అమ్మని ఏమైనా చేశాడేమో అని నాకు కొంచెం టెన్షన్గా ఉంది. అక్కడ మనుషులు కూడా వాడి డబ్బుకి లొంగిపోయి వాడి తరపునే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అమ్మ ఎలా ఉందో ఏంటో, ఇప్పుడు నేను అక్కడ ఎవరిని నమ్మలేనని రానా అంటాడు. కావ్య ఆలోచిస్తూ, సరే మీరు ప్రశాంతంగా ఉండండి, నేను డాక్టర్ని అడిగేసి వచ్చి మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళ్తానని కావ్య అక్కడి నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రానా వాళ్ళ అమ్మ గురించి తన ఆరోగ్యం బాగోలేదని చెప్పి పర్మిషన్ అడుగుతుంది. సరే వెళ్ళండి కానీ జాగ్రత్త అని చెప్పడంతో రానా అక్కడున్న నర్సుల హెల్ప్తో కారులో కూర్చోబెట్టి కావ్య డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. నిత్య ఆలోచిస్తూ ఎంతకీ తన ఆలోచనలు కృష్ణని వీడకపోవడంతో ముందు ఫ్రెష్ అప్ అవ్వాలనుకుని తనకు అక్కడ బట్టలేమీ లేకపోవడంతో ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి ఎవరినైనా హెల్ప్ అడగటం కోసం చూస్తుంది. నిత్య బయటకు వచ్చేసరికి అక్కడంతా సందడిగా ఉంటుంది. అక్కడున్న అమ్మాయిలు అందరూ రెడీ అవుతూ ఉంటారు. నిత్యకి ఏమీ అర్థం కాక తనని అక్కడికి తీసుకొచ్చిన పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్తుంది. నిత్య ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆంటీ నాకు ఏదైనా డ్రెస్ ఉంటే ఇస్తారా, నేను డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదని అంటే ఆవిడ ఒక చీర తీసుకొచ్చి నిత్యకి ఇచ్చి, ఇది నువ్వు కట్టుకో, ఇది కొత్త చీర, ఇంతవరకు ఎవరూ కట్టుకోలేదు అని ఆవిడ చెప్పడంతో నిత్య సరే అని తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక అతను వచ్చి ఒక అమ్మాయిని వేరే రూమ్లోకి తీసుకుని వెళ్ళడం చూస్తుంది. నిత్య అలా చూడడం గమనించిన ఆ పెద్ద ఆవిడ నిత్య దగ్గరికి వచ్చి, ఆ అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఆయనే, నువ్వేం కంగారు పడకు, నువ్వు ముందు వెళ్ళి రెడీ అవు అని చెప్పడంతో నిత్య ఇంకేమీ ఆలోచించకుండా ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. నిత్యం కొంచెం సేపటికి ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వస్తుంది. తను రెడీ అయ్యి చీర కట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఎవరో ఒక అతను రూమ్లోకి రావడం చూసి నిత్య కోపంగా, రే ఎవర్రా నువ్వు నా రూమ్లోకి వస్తున్నావు అని అరవడంతో అతడు ఫాస్ట్గా రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. నిత్యకి భయంగా అనిపించి, మీరెవరు, ఎందుకు రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేస్తున్నారు, మీరు ఇక్కడ నుంచి ముందు బయటకు వెళ్ళండి అని నిత్య పెద్దగా అరుస్తుంది. వాడు నిత్య చెంప మీద కొట్టి, ఏంటి నువ్వు పెద్ద పతివ్రతలాగా పోస్ కొడుతున్నావు, అక్కడ అందరూ నీలాగే ఉంటారు, నువ్వేదో కొత్త సరుకు అని ఆ ముసలిది నాకు ఫోన్ చేస్తే వచ్చా, నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, అంతేకాని అరిచి గోల చేస్తే అస్సలు ఊరుకోనని అని అంటాడు వాడు. నిత్య భయంగా వెనక్కి జరుగుతూ ప్లీజ్ అండి నన్నేం చేయకండి అని అంటుంది. వాడు కనీసం నిత్య మాటల్ని ఏమీ వినిపించుకోకుండా నిత్య మీదకి వెళ్తూ ఉంటాడు. శ్రీ ఫాస్ట్గా కార్ని డ్రైవ్ చేయడంతో విక్రమ్కి రానా అడ్రస్ కొంచెం ఐడియా ఉండడంతో విక్రమ్ రానా అడ్రస్ని అతనికి చెప్తాడు. శ్రీ విక్రమ్ని రానా వాళ్ళ ఇంటి దగ్గర కార్ ఆపి, సార్ నేను కూడా మీతో పాటు లోపలికి రావచ్చా, నాతో మీకేమైనా అవసరం ఉంటుందేమో అని శ్రీ అడుగుతాడు. విక్రమ్ అసహనంగా ఫీల్ అవుతూ సరే తగలడు అని అంటాడు. విక్రమ్, సంధ్య, శ్రీ ఇంకా శ్రీ వాళ్ళ వైఫ్ నలుగురు రానా వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి నలుగురు చూసి ఆశ్చర్యంగా అలాగే నిలబడిపోతారు. ముందుగా ఆశ్చర్యం నుంచి బయటకు వచ్చిన విక్రమ్ ఫాస్ట్ గా రియాక్ట్ అయి నరేష్ దగ్గరికి పరిగెడతాడు. అప్పటికి రానా వాళ్ళ అమ్మగారి మెడ మీద కత్తి పట్టు బిగించడంతో ఆవిడికి కొంచెం ఊపిరి ఆడకుండా ఉంటుంది. అది గమనించిన శ్రీ వైఫ్ ఫాస్ట్ గా రియాక్ట్ అవడంతో రానా వెనక నుంచి నరేష్ ని పట్టుకుని తన చెయ్యి ఆవిడ మెడ నుంచి దూరం చేస్తాడు. శ్రీ వైఫ్ రానా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడని సోఫాలో కూర్చోబెట్టి ఆవిడకి మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. ఆవిడ కొంచెం సేపటికి స్థిమితపడి ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ ని చూసిన నరేష్ కి పై ప్రాణాలు పైనే పోతాయి. నరేష్ విక్రమ్ నుంచి విడిపించుకొని తప్పించుకుని వెళ్లాలని రెండు అడుగులు వేసేసరికి విక్రమ్ ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యి నరేష్ ని పట్టుకుంటాడు. సంధ్య ఎప్పుడైతే అక్కడ నరేష్ ని చూసిందో భయంగా బిగుసుకుపోవడంతో శ్రీ కంగారుగా సంధ్యని కూడా తీసుకుని వెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. శ్రీ చూస్తావేంటి, ఈ అమ్మాయికి మంచినీళ్ళు తాగించని శ్రీ భార్య చెప్పడంతో శ్రీ వైఫ్ కంగారుగా సంధ్యకి మంచినీళ్లు తాగించడం చేస్తుంది. సంధ్య వాటర్ తాగుతూ ఆ అమ్మాయి వైపు చూసి నిన్నెక్కడో చూశానని అంటుంది. ఆ అమ్మాయి కూడా నేను అదే అనుకుంటున్నా, నిన్నెక్కడో చూశానని అనుకుంటూ ఉంటే సంధ్య గుర్తొచ్చి తను ప్రసన్న అని పిలుస్తుంది. ప్రసన్న ఆశ్చర్యంగా నా పేరు నీకెలా తెలుసు అని అంటుంది. సంధ్య సంతోషంగా నేనే సంధ్య అని చెప్పడంతో ప్రసన్న కొంచెం సేపు సంధ్యని ఎవరా అని ఆలోచించి గుర్తుపట్టి సంధ్య నువ్వేనా అని ఇద్దరు ఒకరినొకరు హత్తుకుంటారు. శ్రీ తల కొట్టుకొని అక్కడ ఫైటింగ్ జరుగుతుంటే వీళ్ళిద్దరు ముచ్చట్లు పెట్టారేంటి అని విసుక్కుంటూ శ్రీ విక్రమ్ దగ్గరికి వెళ్తాడు నరేష్ ని కొట్టడానికి హెల్ప్ చేయడానికి. విక్రమ్ శ్రీ వైపు చూసి నీ కారులో తాడుంటే తీసుకునిరా అని చెప్తాడు. శ్రీ ఫాస్ట్ గా బయటికి వెళ్ళి కారులో తాడు తీసుకుని వచ్చి విక్రమ్కి ఇస్తాడు. విక్రమ్ ఆ తాడు తీసుకోకుండా శ్రీ వైపు చూస్తూ ఒరేయ్ నాకు తాడిస్తావేంట్రా, అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీ ఉంది కదా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, వీడిని కుర్చీ కట్టేద్దామని అరవడంతో శ్రీ ఫాస్ట్ గా అక్కడికి వెళ్ళి కుర్చీ తీసుకుని వచ్చి విక్రమ్ దగ్గర వేస్తాడు. విక్రమ్ నరేష్ ని ఆ కుర్చీలోకి తోసి రెండు చెంపలు వాయించి నరేష్ కనీసం తేరుకునే అవకాశం కూడా ఇవ్వకుండా తన చెంపల మీద బాగా వాయించి కుర్చీ కట్టేస్తాడు. నరేష్ కోపంగా విక్రమ్ వైపు చూసి ఒరే మీ అమ్మ నాన్న చచ్చినట్టు నువ్వు కూడా నా చేతుల్లోనే చస్తావురా అని కోపంగా అంటాడు. కదా ఇంకా ఉంది. మరి విక్రమ్ నరేష్ ని కట్టేశాడు కదా, ఇప్పుడు రానా, కిరణ్, సాక్షి, కావ్యలని విక్రమ్ కాపాడుకుంటాడా? మరో పక్క నిత్య అలా ఒక పెద్ద ప్రమాదంలో చిక్కుంది. మరి నిత్యని ఆ ప్రమాదం నుంచి బయటపడేసే వాళ్ళు ఎవరని మీరనుకుంటున్నారు? తెలిస్తే గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.